హాయ్ పిల్లలు, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ట్వంటీ ఎయిత్ కథతో మీ ముందుకు వచ్చున్నాను. ట్వంటీ ఎయిత్ కథ వచ్చి నేను యోసేపును. సహోదరులు వేగంగా గృహం చేరారు. తమ తండ్రి యాకోబును చూడాలని ఆశతో ఎదురుచూస్తున్నారు. తండ్రి చాలా సంతోషిస్తాడు. హఠాత్తుగా వెనక నుండి ఒకడు రావటం వాళ్ళు చూచారు. వాళ్ళు రాజసేవకుడిని చూచారు. అతడు గుర్రం మీద ఎంతో వేగంగా వస్తున్నాడు. అతడెంతో కోపంగా ఉన్నాడు. అతడు దగ్గరకు వచ్చాడు. మీరు కృతజ్ఞత లేని దొంగలు. మీరు యజమాని పాత్రను దొంగిలించారు. అందమైన వెండి గిన్నెను ఎత్తుకుపోయారు. లేదు, మేము దొంగిలించలేదు అన్నారు అందరూ ఒకే కంఠంతో. అది నిజం కాదు. సరే అయితే నేను మీ సంచులను తనిఖీ చేస్తాను అన్నాడు సేవకుడు. అది ఎవరి దగ్గర దొరుకుతుందో అతడు నాతో పాటు నా యజమాని దగ్గరకు రావాలి. అతనికి బానిసగా అవ్వాలి. అదే శిక్ష అన్నాడు. వాళ్ళంతా తమ గోనెలు విప్పారు. మొదట అతడు రూబేను సంచి చూచాడు. అందులో ఆ గిన్నె లేదు. తరువాత సిమ్యోను సంచి చూచాడు. అందులో కూడా ఏమీ కనిపించలేదు. చివరికి బెన్యామీను వంతు వచ్చింది. అతని సంచి విప్పిన సేవకుడు గిన్నె ఇదిగో అంటూ దానిని పైకి తీశాడు. అతడు దానిని పైకెత్తి పట్టుకున్నాడు. అందరూ దానిని చూచి అది బెన్యామీను సంచిలో ఉంది. వాళ్ళకేమీ అర్థం కాలేదు. బెన్యామీను ఆ గిన్నె తీయలేదు. ఆ గిన్నెను ఎవరు సంచిలో పెట్టారో మీకు తెలుసా? తన అన్నలు నిద్రపోతున్నప్పుడు యోసేపే ఆ గిన్నెను పెట్టాడు. అయ్యో, అతని సహోదరులు చాలా భయపడ్డారు. వాళ్ళ వాళ్ళు చాలా దుఃఖపడ్డారు. వాళ్ళంతా తిరిగి రాజభవనానికి వెళ్ళారు. వాళ్ళు బెన్యామీనుని విడిచిపెట్టలేదు. వాళ్ళంతా అధికారి ఎదుట మోకరించారు. అతడెంతో కోపంగా కనిపించాడు. మీరలా ఎందుకు చేశారు అని అతడు కఠినంగా ప్రశ్నించాడు. అతనికి జవాబివ్వటానికి వాళ్ళు వాళ్ళలో ఎవడు ధైర్యం చేశాడు? యూదా. అతడు ఇలా అన్నాడు, అయ్యా, మేమంతా నీకు బానిసలమవుతాము. మా పాపాలకు దేవుడిచ్చిన శిక్ష ఇది. దానికి యోసేపు, అలా వీలులేదు. బెన్యామీను మాత్రమే ఉండిపోవాలి. మిగిలిన మీరంతా వెళ్ళవచ్చు అన్నాడు. అయ్యో, దయచేసి వినండి. మా ముసలి మా ముసలి తండ్రికి బెన్యామీనుపై చాలా ప్రేమ ఉంది. బెన్యామీను ఇంటికి తిరిగి రాకపోతే దుఃఖంతో అతడు చచ్చిపోతాడు. బెన్యామీనును కాపాడుతానని నేను అతనికి మాట ఇచ్చాను. కాబట్టి నన్ను మీ బానిసగా చేసుకోండి. నేను ఆ శిక్షను భరిస్తాను. కానీ దయచేసి బెన్యామీనును ఇంటికి పంపండి అన్నాడు. ఈ విషయంలో యూదా యేసు ప్రభును పోలి ఉన్నాడు. ఆయన కూడా తన ప్రజల కొరకు శిక్ష భరించగోరాడు. ఇదంతా చూచి యోసేపు మనసులో ఇలా అనుకున్నాడు, మేము చిన్నవాళ్లగా ఉన్నప్పటికీ ఇప్పటికీ వీళ్లలో ఎంత భేదం కనబడుతుంది. వీళ్ళంతా బెన్యామీనును కాపాడాలని ప్రయత్నం చేస్తున్నారు. తమ పాపాలకు విచారిస్తున్నారు. కాబట్టి నేనెవరినో ఇప్పుడు వీరికి చెబుతాను. సేవకులను ఆ గది నుండి బయటికి పొమ్మని యోసేపు సెలవిచ్చాడు. యోసేపు తన సహోదరులతో మిగిలిపోయాడు.
అప్పుడతడు గట్టిగా ఏడ్చి, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని ప్రశ్నించారు. సహోదరులు ఇది విని ఆశ్చర్యపోయారు. ఇదింత ప్రముఖుడైన ఇంత ప్రముఖుడైన వ్యక్తి యోసేపా? తాము చంపాలనుకున్న యోసేపా? తాము అమ్మివేసిన యోసేపా? ఇతడేనా అనుకుంటూ వాళ్ళంతా భయపడ్డారు. యోసేపు ఇప్పుడు వాళ్ళను శిక్షిస్తాడని వాళ్ళనుకున్నారు. అయితే యోసేపు, మీరు భయపడవద్దు. అవును, మీరు నాకు కీడు చేయాలనుకున్నారు. అయితే దేవుడు నాకంతా మేలే చేశాడు. నేను మీ అందరినీ పోషించేలా దేవుడు నన్ను గొప్ప అధికారిగా చేశాడు. ఈ కారణంగా నేను ఈజిప్టు వెళ్ళవలసి వచ్చింది. దేవుడెంతో జ్ఞానం గలవాడు అని చెప్పి యోసేపు తన అన్నలందరినీ ముద్దు పెట్టుకున్నాడు. ముఖ్యంగా బెన్యామీనును. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీ మీద నాకు కోపం లేదు. నేను మిమ్మల్ని క్షమించాను. మీరు తండ్రి యాకోబు దగ్గరికి వెళ్ళండి. జరిగిందంతా చెప్పండి. ఆ తర్వాత ఈజిప్టుకి రండి. ఇక్కడ తినటానికి కావలసినంత ఆహారం ఉంది అన్నాడు. ఇప్పుడు తిరిగి ప్రయాణం ఆనందకరంగా జరిగింది. చాలా సంతోషం సంతోషంగా ముగిసింది. యోసేపు తన అన్నలను క్షమించటం అద్భుతంగా ఉంది కదూ! అతడు వారిని క్షమించాలి అనుకున్నాడు. వారు తమ పాపాల కోసం విచారించటం చూచాడు. మనుషులు మనలను క్షమించటం మంచిది. దానికంటే ముఖ్యం దేవుడు మన పాపాలని క్షమించాలి. మన పాపాల నిమిత్తం చింతిస్తున్నామా? దేవుడు తప్పక వాటిని క్షమించగలడు, క్షమిస్తాడు. మరి దానికోసం మనం ఆయనని అడగాలి కదూ. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరొకరితో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.